నా ఈ దోరో నా చిన్ని దోర రాజన్న, నా ఈ దోరో నా చిన్ని దోర రాజన్న, చిలకల మోకం చిన్న బాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయ ఓ రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, నిన్ను చూడా నీళ్ళకొస్తనో ఈ రాజిరెడ్డి, నిన్ను చూడా నీళ్ళకొస్తనో ఈ రాజిరెడ్డి, బాయి మీద గిరకబెట్టు రాజిరెడ్డి, బాయి మీద గిరకబెట్టు రాజిరెడ్డి, మోటా గొట్ట నీళ్ళు పట్టనో ఈ రాజిరెడ్డి, మోటా గొట్ట నీళ్ళు పడతనో ఈ రెడ్డి, పత్తి బాయి కింద పత్తి పెట్టి రాజిరెడ్డి, బాయి కింద పత్తి పెట్టు రాజిరెడ్డి, పత్తి ఏరా నేనొస్తనో ఈ రా పత్తి ఏరా నేనొస్తనో ఈ రాజిరెడ్డి. ఆ పత్తి బాకీ తీరకుంటే రాజిరెడ్డి, పత్తి బాకీ తీరకుంటే రాజిరెడ్డి, పట్టా గొలుసులమ్మి కడతనో ఈ రాజిరెడ్డి, పట్టా గొలుసులమ్మి కడతనో ఈ రాజిరెడ్డి. ఏంటి ఏడుకొండలు ఈరోజు పాటలకి ఎక్కిండు, అన్ని జానపద గీతాలు పాడుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, చాలామంది ఏమంటున్నారంటే ఊకే మాట్లాడితే కొంచెం బోర్ వస్తుంది, అప్పుడప్పుడు పాటనో పద్యమో కాస్త ఏదైనా ఒకటి ఎంటర్టైన్మెంట్గా మధ్యలో మధ్యలో వాడమని చెప్తున్నారు. అప్పుడప్పుడు కొన్ని వీడియోలల్లో కొన్ని మాసు వీడియోలు ఉంటాయి కదా, వారి కూడా కొంచెం చేద్దామని ఈరోజు ప్రయోగం చేశాను. ఎలా ఉందో కాస్త కింద వాక్యాల మీ అమూల్యమైన సలహాలు ఇవ్వండి. ప్రయత్నం పురుష లక్షణం చేస్తున్నాం. అయితే ఈ పాట పాడడానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు మనం చేసే వీడియోలలో కొన్ని కనుమరుగవుతున్న వస్తువులు మీకు పరిచయం చేస్తున్నాను కనుక మరి చూస్తున్నారు కదా, మరి అంబడి తట్ట, అంబడి తట్ట, తట్ట నెత్తినెత్తుకొని గంపనెత్తునెత్తుకొని మరి తట్ట, మరి అంబడి తట్ట, అంబలి పెట్టుకొని పోయే తట్ట అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇది ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు, మన నాన్నమ్మ వాళ్ళు అంబలి దీంట్లో పెట్టుకొని మరి బాయికాడ పనిచేస్తున్న కొడుకుకైతేనేమి, మనుమనికైతేనేమి, భర్తకైతేనేమి, మామకైతేనేమి, అత్తకైతేనేమి, ఆడబిడ్డకైతేనేమి చక్కగా వండి మరి చక్కగా నెత్తిపైన అంబలి తట్ట పెట్టుకొని హంసలా నడిచొస్తుంటే ఆ అందమే వేరు ఉండేది ఒకప్పటి మహిళలది. మరి మరి ఇప్పుడు అంబలి తట్ట లేదు, మరి హంస నడకలు కూడా లేవు. మరి అయితే అలసిన భర్తకు భార్య అంబలి తట్ట తీసుకొచ్చి ప్రేమతో మరి భర్త భార్య నెత్తిపైకి తట్ట దింపి, అప్పటికే అరకదున్ని అలసిపోయిన భర్త తన నకనకనకలాడుతున్న కడుపుతో వచ్చి ప్రేమతో కూర్చొని చేతులు గబగబ కడుక్కొని మరి కూర్చుంటే ఆ అందము ఆనందమే వేరు ఉండేది. ఎందుకంటే చెప్తుంటే అది వర్ణిస్తుంటే నాకే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇలాగే మా అమ్మ తీసుకొచ్చేది, మీ అమ్మ కూడా తెచ్చేవాళ్ళు అనుకోండి. అయితే మీకు కూడా బహుశా నేను చెప్తుంటే కొన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటాయి, గుర్తుకు రావాలి కూడా. మరి అంబలి తట్ట అని చెప్పొచ్చు, అదేవిధంగా ఎనిగే తట్ట అని కూడా చెప్పొచ్చు. మరి ఒకప్పుడు ఈ తట్ట ఎన్నో సంవత్సరాలు ఎన్నో సేవలు అందించి ఇప్పుడు మళ్ళీ మన జీవితంలోకి వెళ్ళి కనుమరుగైపోతుంది. అందుకే ఈ అంబర్ తట్ట గురించి నేను మీకు చెప్పడం జరుగుతుంది. అయితే అంబర్ తట్ట అని ఎందుకన్నామంటే అంబలి పెట్టుకొచ్చేది కనుక అంబలి తట్ట. మరి ఒడ్లు కొలచడానికి, జొన్నలు కొలవడానికి, జొన్న కంకి వేయడానికి కూడా ఈ ఎనిగే తట్టను ఉపయోగించుకునే వాళ్ళం. నేను కూడా చూశాను, అందుకే ఇంత చక్కగా వర్ణించగలుగుతున్నాను. వీడియో పెద్దగా ఉంటుంది, ఏం మాత్రం దాటవేయకుండా పూర్తిగా చూడండి, పది మందికి పంచండి. అమూల్యమైన సూచనలు కూడా మరి కింద వాక్యాల పెట్టే ఉంటుంది కదా, దాంట్లో పెట్టండి. అంబలి తట్ట మరి తీసుకొచ్చి మరి చేనుకాడు తీసుకొచ్చిన భార్య ఒక భర్తకు దించి మరి ఎంతో ప్రేమతో వండుకొచ్చిన భార్య భర్తకు పెడుతూ ఉంటే, మరి అప్పట్లో ఇలా చికెన్లు మటన్లు లేవ లేకుండేటివి తక్కువ. ఉంటే ఉంటే చేపలు, నాటుకోడి, అలా చేపలు అక్కడ మడుగుల్లో దొరికేది కనుక, చెర్లలో దొరికేది కనుక చేప కూర, నాటుకోడి అప్పుడప్పుడే, ఎక్కువ లేదండి. మరి చక్కగా మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, మజ్జిగ, ఇలా పుంటికూర చట్నీ తీసుకొచ్చి తీసుకొచ్చే వాళ్ళు ఎక్కువ అప్పుడు. ఎందుకంటే వివిధ రకాల వంటలు లేకుంటుండే అప్పుడు. తీసుకొచ్చి మరి చేతి నిండా గాజులతో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గాజులతో, గాజుల గలగల సప్పుడు. ఆ అప్పుడు టిఫిన్స్ కూడా లేవండి, గిన్నెలే ఉంటుండే అనుకోండి. అయితే అప్పటికి టిఫిన్లు అందుబాటులోకి వచ్చి ఉంటాయి. అందులోకి వెళ్ళి తీస్తూ ఆ గాజుల చప్పుడుతో ఒక భర్తకు వడ్డిస్తుంటే ఆకలి ఉన్న ఆ భర్త కడుపు నకనకలాడుతూ ఉంటే, పొద్దున్నే వచ్చి అరకగట్టే భర్త, వరాలు తీసే భర్త ప్రేమతో భార్య వడ్డిస్తుంటే మరి చాలా చక్కగా ఆనందంగా భోంచేసేవాళ్ళండి అప్పుడు. ఇప్పుడు అలాంటి వాతావరణం లేదు, ప్రేమ లేదు, దోమ లేదు. ఒక టిఫిన్లా పట్టుకొని అది కూడా మళ్ళీ మనమే పోయి తెచ్చుకోవాలి, అది కూడా మళ్ళీ మనం బండి తీసుకొని పోతేనే వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది నడుచుకుంటూ వస్తుంటారు, మరి తాకలు అని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఉన్నారు. ఇప్పుడైతే ఆ ప్రేమ లేదు, ఆ భర్త అలసిపోయి ఉండట్లేదు, భార్య ప్రేమతో పెట్టట్లేదు. ఆ తిట్టుకుంటా, ఆ ఫోన్ చూసుకుంటా, ప్రతిసారి భర్త పైన విసుగు పుట్టు విసుగుతో మాట్లాడుకుంటా, ప్రతిదానికి చిరాకు పడుతూ, అవి లేవని ఇవి లేవని, ఇంట్లో ఏవో వస్తువులు లేవని భర్తను దూషిస్తూ పెడుతున్న భార్యలు చాలామంది ఉన్నారు. వందకు తొంభై మంది వాళ్ళే ఉన్నారనుకోండి. ఎయిటీ పర్సెంట్ ఉన్నారు, ట్వంటీ పర్సెంట్ ప్రేమతో వడ్డించే భార్యలు ఉన్నారు. మరి ఈరోజు మన ముందు నుంచి అంబడి తట్ట మాయమైపోతుంది. మరి అంబడి తట్ట మాయమైపోతుంది కనుక మీకు ఈ అంబడి తట్టను కూడా మీకు ఒకసారి పరిచయం చేయాలని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీ ఇంట్లో ఇప్పుడు ఇది మరికొద్ది రోజుల్లో ఎక్కడ కూడా దొరకదు. ఇప్పుడు కూడా మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏంది ఎందుకు ఏంటనేది కూడా చెప్తాను. మన పూర్వీకులు, మన ధర్మం, మన ఆచార వ్యవహారాలు కూడా అన్నీ సక్రమంగానే ఉన్నాయి. కానీ వాటిని దుర్వినియోగపరిచి కొంతమంది దుష్ట శక్తులు, విదేశీ శక్తులు మన మధ్యలో విభేదాలు సృష్టిస్తున్నారు. అయితే పాశ్చాత్య దేశాల కంటే ముందే నా పూర్వీకులు, మన పూర్వీకులు చక్కగా తట్టను తయారు చేశారు. అది ఏ విధంగా తయారు చేశారు చూడండి ఒకసారి. చక్కగా ఎదడు చెట్టు, అది ఈత చెట్టు కమ్మలు కోసుకొని వాటిని మధ్యలోకి చీరేసి ఎండబెట్టి తడిపి ఇలా కింద అడుగు పీల్చుకొని మళ్ళీ సైడ్లకు తీసుకొని ఇలా మళ్ళీ పైన కూడా మళ్ళీ పేర్లు గుచ్చుకోకుండా అల్లి మరి మనకు అందించారు మన ఎరుకలు వాళ్ళు. అంటే పాశ్చాత్య దేశాల కంటే ముందే మనం ఒక తట్టను తయారు చేసుకోగలిగాము. ఈ విషయం తెలియని దద్దమ్మలు పాశ్చాత్య దేశాలే మనకంటే ముందున్నాయని మురిసిపోతుంటాయి. తప్పు. స్వదేశీ శక్తులు, స్వదేశీ దుష్ట శక్తులు విదేశీ శక్తులకు అమ్ముడుపోయి ప్రతిసారి మన కులాలను, మన మతాలను, మన అన్నిటినీ విడదీస్తూ విడగొడుతూ ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలనే శక్తుల నుంచి కాస్త బయటపడండి. దానికి చక్కటి ఉదాహరణ మన పూర్వీకులకు ఎంత ప్రతిభ ఉందో అనేది ఈ తట్టను చూసి మనం తెలుసుకోవచ్చు. చూడండి, ఈ తట్టకు మళ్ళీ మనము రంధ్రాలు మూసుకుపోయాలంటే మన ఎద్దుల పేడ, మన ఆవుల పేడ తీసుకొని మన అమ్మ వాళ్ళు చాలా చక్కగా చిక్కగా చేసి ఈ రంధ్రాలు మూసుకుపోయే విధంగా అప్పుడప్పుడు నెలకొకసారి మరి పెండతో పూత పూసేవాళ్ళు. మరి బాధేస్తుంది. మాయమైపోతున్న తట్టను మర్చిపోవడానికి సిద్ధంగా ఉండండి. మళ్ళీ మన పిల్లలకు ఎనిగ తట్టు చూపించడానికి ఒక వీడియో పనికొస్తుందని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మరి మీ అమూల్యమైన సలహాలు కూడా పెట్టండి. జై శ్రీరామ్, జై హింద్. మన పూర్వీకులు దాగుడు మూతలు, దాగుడు మూతలు, రైట్. జై శ్రీరామ్.